Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
వైసీపీ ప్రభుత్వం రాగానే ఈ జగన్మోహన్ రెడ్డి టిట్కో భవన నిర్మాణాన్ని ఆపేశాడు. దీంతో బాధితులందరూ కట్టినటువంటి డబ్బులన్నీ కూడా కబ్జా చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈ భవన నిర్మాణాలు ఆపేయకుండా ఉంటే తిరువూరు పట్టణంలో ఉన్న పేదలందరూ కూడా ఈ ఐదేళ్ల పాటు ఈ టిట్కో ఇళ్లలో ఉండేవాళ్ళు. కానీ ఈ సైకో జగన్ ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈ భవనాల నిర్మాణంలను ఆపేశాడు. అందుకే ప్రజలు సరైన బుద్ధి చెప్పారు.
మిమ్మల్ని అమ్మేసింది, మీ ఇల్లు అమ్ముకుంది జగనే, బ్యాంకులో తాకట్టు పెట్టి. సరేనమ్మా, ఇప్పుడు త్వరలో చంద్రబాబు నాయుడు గారు వీటన్నిటి మీద ఒక నిర్ణయం తీసుకొని అవసరమైన ఇంకా మిగిలిన పనులు ఏవైతే ఉన్నాయో పూర్తి చేసి వాటిని నిజమైన లబ్ధిదారులకి కేటాయించడానికి ఒక ప్రక్రియ ప్రకటిస్తారు. దాని ప్రకారం నేను చెప్పినట్టు water connection, electricity connection, drainage connection ఈ మూడు పూర్తి చేసి మీకు ఇస్తామమ్మా. అది
సార్
చిన్న విషయం అండి, ఇది మన తెలుగుదేశం పార్టీ అని రెండు పాతికేలు పాతికేలు దాకా రెండు కిస్తీలు కట్టిందండి. ఈ అమ్మాయిని ఆపేసి మీకు సెంటు భూమి ఇస్తున్నామని చెప్పేసి ఇది ఆపేసి సెంటు భూమి పట్టా ఇచ్చారండి.
పన్నెండు వేలు ఐదు వందలు. నేను సెంటు భూమి నాకు వద్దన్నా కానీ ఇది అంటకట్టారు సార్.
నాకు వద్దన్నా అంటగట్టారండి ఈ అమ్మాయి. మనబాదారు మన బజారు నాకు వద్దు అన్నా తను బలవంతంగానే ఇంట్లో పడేసి వెళ్ళారు. ఈ అమ్మాయి పాతికేళ్ళు కట్టింది, రెండు కిస్తీలు కట్టింది. ఇక నీకు వద్దు
నువ్వు నువ్వు వెళ్ళి ఈ అక్కడ మీటింగ్ రోజు ఈ పట్టా తెచ్చుకున్నావా?
ఆ మీటింగ్ రోజు కదండి, వాళ్ళు మా తమ్ముడు వెళ్తే మా తమ్ముడికి ఇచ్చారంటండి. మేము కూడా తెచ్చుకున్నాం.
మీ తమ్ముడు ఎందుకు వెళ్ళాడు?
ఆయన ఇళ్ల స్థలానికి పెడితే ఆయనకి ఇళ్ల స్థలానికి ఇచ్చారు.
సెంటు
అవును.
మాకు కూడా ఆయనతో పాటు పంపించారండి సచివాలయం వాళ్ళు. అది
వాళ్ళు ఫోన్ చేస్తారు కదా సార్, మేము వెళ్ళకపోయినా సచివాలయం నుంచి ఫోన్లు వస్తుంటాయి, రండి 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 అని చెప్పి ఫోన్ చేస్తున్నారు సార్.
వాళ్ళు ఇంటి పక్కన ఫోన్ చేస్తానే ఉంటారు.
పొద్దా ఫోన్ చేస్తూనే ఉంటారు
ఆయన మా తమ్ముడితో
బాబారాణి.
మాకు.
పంపించారు.